హలో అందరికీ, ఈరోజు నేను గోంగూర కూర చేశాను. జనరల్గా మనం అందరం గోంగూర చట్నీ లైక్ చేస్తాం కదా, కర్రీ కూడా చాలా చాలా ఫ్రై టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేశానో ఒకసారి చూద్దాము. ఒక గిన్నెలో ఆయిల్ వేసి అది హీట్ ఎక్కాక మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకొని కొంచెం పోపు గింజలు, ఎండుమిర్చి వేసిన తర్వాత అవి ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసి ఒక సైడ్ గోంగూరని నీట్గా కడిగి పెట్టుకొని తరగాలి. చాలా స్మాల్ పీసెస్ తరగాలి. అది తరిగి పెట్టుకున్న తర్వాత ఈలోగా ఆనియన్స్లో ఇలా తరిగి పెట్టుకోవాలి. ఈలోగా ఆనియన్స్ గోల్డ్ కలర్కి వచ్చిన తర్వాత ఈ గోంగూరని తరిగి పెట్టుకున్న గోంగూరని ఆనియన్స్లో వేయాలి. అలా వేసి కొంచెం సేపు మగ్గిన తర్వాత, మెత్తబడిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేయాలి రుచికి సరిపడినంత. గోంగూర కాబట్టి సాల్ట్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే అది పుల్లగా ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత కొంచెం సేపు ఉప్పుతో మగ్గిన తర్వాత మళ్ళీ మనం ఒక రెండు కానీ మూడు కానీ వెల్లుల్లి తీసుకొని అవి మెత్తగా దంచి దీనిలో వేసి కొంచెం కారం వేసి ఆ వెల్లుల్లి మీదనే అది మిక్స్ చేసి కర్రీలో మిక్స్ అయ్యేట్టుగా మనం కలుపుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కొంచెం సేపు అలాగే సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. కొంచెం సేపటికి గోంగూర కర్రీ రెడీ అవుతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తింటుంటే తినాలనిపిస్తుంది. గోంగూర చట్నీకి చాలా పోటీగా ఉంటుందన్నమాట. ఇది మాత్రం ఒక్కసారి చేసి చూడండి.